Welcome to TV999 news. Yellandu పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయాన్ని Yellandu MLA Koram Kanakaiah, municipal chairman DV, PACS chairman Metta కృష్ణలు బుధవారం ప్రారంభించారు. ఈ మేరకు ఎమ్మెల్యే కోరం కనకయ్య, మెట్ల కృష్ణలు మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సొసైటీలో యూరియా, 20-20, డిఏపి, పొటాష్ ఎరువులు అందుబాటులో ఉంటాయని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిఏసిఎస్ అధ్యక్షులు మెట్ల కృష్ణ, ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు, జిల్లా DCCB director Janagam Koteswararao, society డైరెక్టర్లు రాము, రమేష్, నిర్మల, వెంకటేశ్వర్లు, కొమరయ్య, ఎంపీపీ నాగరత్నమ్మ, పులిగళ్ల మాధవరావు, కిన్నెర నర్సయ్య, ఆవుల Kiran, secretary Hariprasad, Hiralal, Imran, ward councillor Ravi, society సిబ్బంది పాల్గొన్నారు.
మండలంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం సంబంధించినటువంటి పక్కా బిల్డింగ్ ఆఫీస్ని నూతన భవన నిర్మాణం ఏర్పాటు చేసుకోవడం, ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి జేసీ చైర్మన్ మరి కృష్ణ గారు, అదేవిధంగా పెద్దలు మున్సిపల్ చైర్మన్ డివి గారు, జిల్లా డీసీపీ డైరెక్టర్ గారు, అదేవిధంగా మిగతా డైరెక్టర్లతో పాటు పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, గత ఇప్పుడే చెప్పారు, గత 75 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పిఎస్ఎస్ చైర్మన్ సంబంధించిన పక్కా భవనం లేక నూతనంగా ఏర్పాటు చేసుకుని మరి ఇందులో ఉన్నటువంటి ఈ రెండు గోడలతో పాటు పైన ఆఫీస్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలకు ఏదైతే రైతాంగానికి వచ్చినటువంటి రైతులకు కావాల్సినటువంటి విశ్రాంతి తీసుకునేటువంటి భవనం లాంటిది ఇది. అందరూ కూడా ఉపయోగపడే విధంగా రైతు సోదరులకు, మహిళా రైతులకు అందరికీ కూడా ఇక్కడ నుంచి మీకు కావాల్సినటువంటి రైతుకు ఇవ్వాల్సినటువంటి అప్పు రుణాలతో పాటు అన్ని రంగాల్లో ఇక్కడ నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి రాబోయే కాలంలో కూడా ఈ సొసైటీ ఇంకా పెద్ద ఎత్తున ఇప్పుడే చెప్పారు చైర్మన్ గారు, మరి 8 కోట్లు టర్న్ ఓవర్ కానీ రైతులు కూడా పెద్ద ఎత్తున పేదలు నిరుపేదలు రైతాంగాన్ని కూడా పరిశీలించి చక్కటి మరి ఇక్కడి నుంచి వాళ్ళకి ఇచ్చే రుణాల్ని గొప్పగా ఇవ్వాల్సిన బాధ్యత సొసైటీ చైర్మన్ ఉందని చెప్పి వారితో పాటు డైరెక్టర్లందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.
చైర్మన్గా దగ్గర దగ్గర 4 సంవత్సరాల 4 నెలల కాలం కావస్తుంది. ఈ పరిధిలో గతంలో మన బ్యాంకు టర్నోవర్ మొత్తం వచ్చేసి 4 కోట్లుంటే మా హయాంలో నేను చైర్మన్గా అయినాక మరొక 4 కోట్లతో మరి 8 కోట్ల టర్నోవర్గా మన కోఆపరేటివ్ సొసైటీ నడుస్తుంది. ఎందుకంటే 70 సంవత్సరాల చరిత్రలో 4 కోట్లుంటే 4.5 సంవత్సరాల చరిత్రలో మరి 4 కోట్లు తీసుకొచ్చి మరి రైతులకు అందించి వారికి సహాయపడటం జరిగింది. అదేవిధంగా మొక్కజొన్న కొనుగోలు విషయం కానివ్వండి, వరి కొనుగోలు విషయంలో కానివ్వండి, ఏ రైతుకు ఇబ్బంది కలగకుండా ప్రతి గింజ కొనుగోలు చేయడానికి కృషి చేశాం. మరి అందులో భాగంగా యూరియా కట్టల విషయంలో కూడా రైతులకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి కొన్ని కొన్ని గోడంలు కూడా లీజుకు తీసుకొని వారికి దగ్గర దగ్గర 10 నుంచి 15 బండ్లు అందుబాటులో పెట్టి ఏ రైతు వచ్చినా కానీ లేవు అనకుండా ప్రతి ఒక్క రైతుకు ఇస్తూ అందరికీ సహాయంగా నిలబడ్డాం. మరి మా హయాంలో, మరి మా కనకన్న గారి హయాంలో మరి బిల్డింగు ఓపెనింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఒక నమస్కారం.